హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు శుభవార్త రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై విడతను ఈ జూలై నెలలో ఈ తేదీని విడుదల చేస్తున్నట్టుగా అప్డేట్ విడుదల చేశారు. సో ఏ తేదీని విడుదల చేస్తున్నారు? రైతులు ఈ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు పొందాలంటే ఈ అర్హతలు ఖచ్చితంగా ఉండాలి. సో అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో నాలుగు నెలలకు ఒకసారి విడతకు రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు టోటల్గా పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. ఇప్పుడు ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ ఇరవై విడత డబ్బులను జూన్ నెలలోనే విడుదల చేయాలి, కానీ కొన్ని కారణాల వల్ల విడుదల చేయలేదు. ఇప్పుడు ఈ జూలై నెలలో ఈ తేదీలోగా విడుదల చేస్తున్నట్టుగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటో ఒకసారి చూసుకుంటే pm kisan సమ్మాన్ నిధి కింద ఇరవై విడత సాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ నెలలోనే ఖాతాలో జమ చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ నెల పద్దెనిమిదిన నిధులు విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఈ నెల ఇరవైన పిఎం మోడీ బీహార్లో పర్యటించనున్న నేపథ్యంలో దానికి రెండు రోజుల ముందే pm kisan నిధులు విడుదల చేసే ఛాన్స్ ఉందని జాతీయ మీడియా పేర్కొంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ పథకం కింద ఏటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ విధంగా మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. పిఎం మోడీ గారు జూలై ఇరవై తేదీన బీహార్కి వెళ్ళడానికి షెడ్యూల్ ఉందట. సో అందుకని మనకు రెండు రోజుల ముందుగానే జూలై పద్దెనిమిదవ తేదీన విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మ్యాక్సిమం మనకు జూలై పద్దెనిమిదవ తేదీ వచ్చేలోపు విడుదల చేసేస్తారు. అంటే కరెక్ట్గా మనకు పద్దెనిమిదవ తేదీనైనా విడుదల చేయొచ్చు, లేదా దానికంటే ముందు కూడా మనకు విడుదల చేయొచ్చు. ఎందుకంటే పద్దెనిమిదో తేదీన విడుదల చేస్తామని కన్ఫామ్గా ప్రకటన ఏమీ రాలేదు, ఛాన్స్ ఉంది అని మాత్రమే అప్డేట్ విడుదల చేస్తారనమాట. సో అందుకని పద్దెనిమిదో తేదీ వచ్చేలోపు విడుదల చేసేస్తారు. ఈసారి రైతులు ఈ డబ్బులు పొందాలంటే ఈ అర్హతలు కలిగి ఉండాలి. ముందు మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసి ఉండాలి, అంటే ఎన్పిసిఐ లింక్ చేసి ఉండాలన్నమాట.
అలాగే మీ భూమిని ధృవీకరించుకోవాలి. ఈ అర్హతలు ఉంటేనే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. అలాగే రైతులకు కొత్తగా ఫార్మర్ డిజిటల్ ఐడి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక కార్డును తీసుకుని రావడం జరిగింది. ఆ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ ఫార్మర్ డిజిటల్ కార్డు అనేది ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం నుండి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కూడా వస్తాయి. అందువల్ల అందరూ ఈ కార్డుకి అప్లై చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా ఈ పిఎం కిసాన్ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. మీరు బయట మీ సేవా కేంద్రాల్లో అయినా చేసుకోవచ్చు, లేదా మీ మొబైల్లోనే గూగుల్లోకి వెళ్ళి PM Kisan dot gov dot ఇన్లోకి వెళ్ళండి. అక్కడ మీకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ అండ్ క్యాప్చర్ని ఎంటర్ చేయండి. మీ డీటెయిల్స్ని సబ్మిట్ చేయండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. లేదా బయట సిఎస్సి సెంటర్లో అయినా మీ సేవా కేంద్రంలో అయినా కూడా చేసుకోవచ్చు. సో మనకు ఇరవై విడత డబ్బులను ఈ జూలై పద్దెనిమిదో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.